Godavarikhani one police station కూతవేటు దూరంలో ఆదివారం రాత్రి రెండు వైన్ షాపుల్లో దొంగతనం జరిగింది. గోదావరిఖని కూరగాయల మార్కెట్ సమీపంలో రోడ్డు పక్కన గల విశాల్ వైన్స్, బాలాజీ వైన్స్లలో ఆదివారం రాత్రి దొంగలు చొరబడ్డారు. షాప్ వెనుక వైపు నుండి సిట్టింగ్ రూమ్ గోడ దూకి వచ్చిన దొంగలు బాలాజీ వైన్స్ విండో పగలగొట్టుకుని వచ్చి సుమారు డెబ్బై వేల రూపాయల నగదు, నాలుగు బెండర్ బెండర్ స్ప్రెడ్ కాటన్, నాలుగు రాయల్ స్టగ్ కాటన్, ఇతర కాటన్లు మొత్తం లక్ష యాభై వేల మేర స్టాక్ చోరీ చేసినట్లు నిర్వాహకులు సురేందర్ తెలిపారు. అలాగే పక్కనే ఉన్న విశాల్ వైన్స్ గోడను పగులగొట్టి లోనికి దూకి సుమారు అరవై వేల రూపాయల నగదును దొంగలు ఎత్తుకెళ్లారు. ఈ విషయాన్ని వన్ టౌన్ పోలీసులకు సమాచారం ఇవ్వగా వారు దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు. కాగా దొంగలు తెలివిగా రెండు వైన్ షాపులలోని సీసీ కెమెరా ఫుటేజీ ఉండే డీవీఆర్ కూడా ఎత్తుకెళ్లారు.
మా మార్కెట్ దగ్గర ఉన్న Balaji wines Girish number forty nine number మీద ఏంటంటే నేను రాత్రి పది గంటల షాప్ బంద్ చేసుకుని వెళ్ళాము. మార్నింగ్ వచ్చి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు వచ్చే వరకు షాప్లో మొత్తం విండో మొత్తం పలగొట్టున్నది. లోపల చూసే వరకు అన్ని ర్యాకులు, అన్ని కబోర్డ్లు అన్ని ఓపెన్ చేసి ఉన్నాయి. క్యాష్ మొత్తం పదులు, ఇరవైలు, యాభైలు, వందలు, కాయిన్స్ ఒక బత్త, అంటే దగ్గర దగ్గర ఒక కాయిన్స్ బత్త ఒక ఇరవై వేలు ఉంటాయి. క్యాష్ అంతా పోతే ఒక డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయలు క్యాష్ పోయింది. స్టాక్ కూడా ఒక బెండర్స్పేట నాలుగు పెట్టెలు, రాయల్ స్టాక్ నాలుగు పెట్టెలు, సిగ్నేచర్ ఒక పెట్టె, ఐబీ ఒక డిప్ప, ఎంసీ ఒక డిప్ప, దగ్గరకు స్టాక్ కూడా లక్ష యాభై వేల రూపాయల నుంచి ఒక లక్ష ఎనభై వేల దాకా స్టాక్ పోయింది. అలాగనే సీసీ కెమెరాలు చూద్దామంటే సీసీ కెమెరాలు ఉన్న డీవీఆర్ మొత్తం వైర్లు కట్ చేసుకొని సీసీ కెమెరాల వైర్లు కూడా కట్ చేసి డీవీఆర్ కూడా ఎత్తుకొని పోయడం జరిగింది. దీన్ని బట్టి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సీఐ గారికి, ఇంద్రసేన రెడ్డి గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు వచ్చి ఇన్వెస్టిగేషన్ జరిగింది. మళ్ళీ వస్తా అన్నారు, ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. దీనికి మాకు ఆ నష్టపరిహారం జరిగినందుకు మాకు ఏదో ఒక విధంగా మాకు పరిహారం అందియాలని చెప్పి చూస్తున్నాం.